వాళ్ళతో మనము పాత పంతాలకు పట్టుదలకు మనం వెళ్ళము. వాళ్ళు మనల్ని దూషించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళైనా వాళ్ళ క్షేమం కొరకు ప్రార్థన చేసి వాళ్ళను దేవుని వైపు నడిపించడానికి ప్రయాసపడతామే తప్ప మనం వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి మనం ప్రయాసపడాల్సిన పని ఉండదు ప్రియులారా. అందుకన్నాడు, ఈ గొప్ప పోరాటము, నాకు కలిగినటువంటి పోరాటము, నేను యేసు ప్రభు కొరకు ఎలాగైతే సువార్తను ప్రకటించడానికి నేను ఎలాగైతే శ్రమపడుతూ వచ్చానో, అనేకులతో నేను పోరా పోరాడానో ప్రభువును గురించి అనేకులకు సువార్త చెప్పడానికి, మీకు కూడా ఈ పోరాటం ఉన్నది అన్నాడు. నిజంగా మనం తెలుసుకోవాలి, ఇది పోరాటం లేకుండా క్రైస్తవ్యంలో విలువ లేదు. పోరాటం లేకుండా ఒక వ్యక్తి పరలోక రాజ్యంలో ఇరుకు మార్గంలో ప్రవేశించలేడు. నిరంతరం అన్నాడు, వెలుపల పోరాటములో లోపల భయం ఉంటుంది, అందరికీ ఉండేదే. నేను అనుకుంటాను ఉదయాన్నే వాక్యం చెప్పేటప్పుడు మైకులో ఎవరైనా వచ్చి ఏదన్నా అడుగుతారేమో అనుకుంటా, ఉంటుంది లోపల ఆలోచన. అలా అని చెప్పేసి చెప్పకుండా ఉంటామా? మనము ఈ పోరాటం ఉన్నది. అందుకన్నాడు దావీదేమన్నాడు, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పేవాడు, నేర్పుతాడు ఆయన. నువ్వు ఎవరైనా ఏదైనా నిన్ను అడిగితే నువ్వు ఎలా సమాధానం, నువ్వెందుకు యేసు ప్రభుని నమ్ముకున్నావు అని అడిగితే సమాధానం చెప్పగలిగిన పోరాటాన్ని దేవుడు నీకు నేర్పుతాడు. అది మనం తెలుసుకోవాలి. నువ్వెందుకు ప్రభు నమ్ముకున్నావు? మన కులాన్ని విడిచిపెట్టి, మన మతాన్ని విడిచిపెట్టి, మన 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 పద్ధతులను విడిచిపెట్టి నువ్వెందుకు దేవుణ్ణి నమ్ముకున్నావు? యేసు ప్రభుని ఎందుకు నువ్వు విశ్వసించావు? నువ్వు నువ్వు అలా ఎందుకు చేసావు అన్నాడు ఎవరైనా అడిగితే, ఈ పోరాటంలో నీవెందుకు నమ్ముకున్నావో చెప్పగలిగినటువంటి నేర్పు దేవుడు నీకు నేర్పుతాడు. ఆ పోరాటంలో ఒక శత్రువు మీద ఎలా పోరాడితే గెలవగలమని ఆలోచన ఉంటుంది, అలాంటి పోరాటాన్ని ఆయన నేర్పుతాడు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనము కలిగి ఉండాలి. ఇలాంటి పోరాటం మన కొరకు ఉంది. అందుకనే తిమోతికి చెప్తూ అంటాడు, తిమోతి నేను చూడండి ఆ ఒక్క మాట చదవండి, ముగిస్తాను, ప్రార్థన చేద్దాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నా కుమారుడు అయిన తిమోతి, ఆ నా కుమారుడు అయిన తిమోతియు నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి గలవాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని. చూసారా ఏమంటున్నాడు పౌలు తిమోతికి చెప్తున్నాడు, తిమోతి నిన్ను గూర్చి చెప్పబడిన ఆ యొక్క ప్రవచనముల చొప్పున నువ్వు మంచి పోరాటం పోరాడాలి. ఎందుకంటే నీవు మంచి విశ్వాసము గలవాడవు, మంచి మనస్సాక్షి గలవాడు. ఎలాంటి వాడంట? మంచి మనస్సాక్షి ఉంది, మంచి విశ్వాసం.
విశ్వాసం కూడా పనికిరాని విశ్వాసం ఉండకూడదు, ఉపయోగం లేని విశ్వాసం ఉండకూడదు. విశ్వాసం ఎలాంటి విశ్వాసం ఉండాలంట? మంచి విశ్వాసం ఉండాలి. కొంత సమయమేమో దేవునితో ఉండాలని ఆశ, మరి కొంత సమయమేమో ఎందుకులే అనుకొని లోకానికి కట్టుబడి లోబడేటువంటి ఇట్లాంటి విశ్వాసం ఉండకూడదు. అవసరమైనప్పుడే దేవుడు, సమస్య వచ్చినప్పుడే దేవుడు, ఏదన్నా కావాలన్నప్పుడు ఎక్కువ ప్రార్థన, ఎక్కువగా దేవుడు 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 అనడం, ప్రభువా ప్రభు అనడం, మిగతా సమయంలో ఏమీ తెలియనట్టు పట్టనట్టు ఉండడం అనేది ఇలాంటి పోరాటం మనకు ఇప్పటికీ ఉండకూడదు. మంచి పోరాటం, గుడ్ ఫెయిత్, ఒక మంచి విశ్వాసం ఉండాలి. ఈ మంచి విశ్వాసము మంచి పోరాటాన్ని నేర్పుతుంది. దేవుని కొరకు నువ్వు నిన్ను బ్రతికేటట్టు చేస్తుంది. దేవుని కొరకు అనేకులు ప్రభును నమ్ముకోవాలన్నటువంటి ఆశ నీలో పుట్టిస్తుంది. ప్రభు కొరకు నువ్వు బ్రతుకుతూ ఇంకొకలను బ్రతికించడానికి మనం ప్రయాసపడటానికి, పోరాటం చేయడానికి ఈ మంచి మనస్సాక్షి, మంచి విశ్వాసం మనకు పనికొస్తాయి. అందుకన్నాడు, మంచి పోరాటమును జరిగి మంచి పోరాటం పోరాడవలనని వాటిని బట్టి, అంటే నువ్వు మంచివాడవు కాబట్టే నీకు వీటిని బట్టే చెబుతున్నాను నువ్వు మంచి పోరాటం పోరాడాలి అని. చూసారా? అంటే ఎవరికి చెబుతారంటే ఈ పని ఎవరికి చెబుతారంట? మంచి మనస్సాక్షి, మంచి విశ్వాసం గలవాళ్ళకే చెబుతారు. నువ్వు నిలబడి నీకెందుకని అందరికి చెప్పలేరు. నువ్వు రా, నీకెందుకు, నువ్వు నిలబడు, నువ్వే చెయ్యి, నువ్వే చెయ్యి, ఇది నువ్వే చేయగలవని నీకే ఎందుకు చెప్తారు అని అంటే, నీలో ఒక మంచి మనస్సాక్షి ఉంది, నీలో మంచి విశ్వాసం ఉంది, నీలో మంచి క్రియలు దేవుని కొరకు ఉన్నాయి కాబట్టి నిన్నే ముందుకు రమ్మంటారు. నిన్నే నీ ద్వారానే జరిగించాయి అక్కడ. ఇదిగో నీ కుటుంబము ద్వారా అక్కడ సువార్త చెప్పించాయా, నీ కుటుంబము ద్వారా. ఎందుకు మిగతా వాళ్ళు చేయలేరు, వాళ్ళు భయపడతారు, బలహీనులై ఉన్నారు, వాళ్ళు దేవుని పనిని జరిగించలేరు వాళ్ళు. కానీ నీలో మంచి విశ్వాసం ఉంది, మంచి మనస్సాక్షి ఉంది కాబట్టి నువ్వు చేయగలుగుతావు. నువ్వు చెయ్యి, వాళ్ళు చేయలేరు. నిన్ను గూర్చి చెప్పబడింది కదా, ఈ పోరాటం నువ్వు పోరాడు, ఈ బాధ్యత నువ్వు తీసుకో, ఈ పని నువ్వు చెయ్యి, వాళ్ళు చేయలేరు, నువ్వు చెయ్యి. ఇలాంటి మంచి పోరాటాన్ని పోరాడాల్సిన అవసరం ఉన్నది కాబట్టి దేవుడు మనకు నేర్పించేవాడై ఉన్నాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. మనం ప్రభు దగ్గర నేర్చుకోవాలి ఎలాంటి పోరాటం పోరాడాలి. మనుషులను చూసి నేర్చుకుంటే పోరాటం పోరాడలేం మనం. ఎందుకంటే మనుషులు నమ్మదగిన వారు కాదు, మనుషులు మంచివాళ్ళు కాదు, మనుషులు మనం అనుకున్నంత మనకు సహాయం చేసేవాళ్ళు కాదు, మన కొరకు నిలబడే వాళ్ళు కాదు. కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు పారిపోతారు, నీ కొరకు ఎవరు నిలబడరు, వాళ్ళు ఎవరు కూడా.
అందుకని నువ్వు ఎవరి దగ్గర నేర్చుకోవాలంటే ప్రభు దగ్గర నేర్చుకోవాలి. అందరు శిష్యులందరూ పారిపోతే యేసు ప్రభు ఒక్కడు నిలబడితే వాళ్ళు వచ్చి అడిగి అడిగారు, నువ్వు దేవుని కుమారుడు వాడిని అంటే, అవును నేను దేవుని కుమారుడు అన్నాడు. నువ్వు రాజు అంటే, అవును నేను రాజు నేను అన్నాడు. మనుషులను ఆధారం చేసుకుని వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి మనం అనుకో నిలబడితే సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ బాధలకు వాళ్ళు వెళ్ళిపోతారు. మన దగ్గరికి ఎందుకు వస్తారు? మన కోసం ఎందుకు నిలబడతారు వాళ్ళు? అలాంటి వాళ్ళను మనం అడ్డం పెట్టుకోకూడదు. అలాంటి వాళ్ళని నమ్ముకొని మనం సేవ చేయకూడదు. అలాంటి వాళ్ళని నమ్ముకొని దేవుని మందిరానికి వెళ్ళకూడదు. మనం ప్రభువు దగ్గర నేర్చుకోవాలి. ఆయన కాడి మన మీద ఎత్తుకొని ఆయన దగ్గర నేర్చుకొని ఆయనతో మనం కొనసాగితే ఆయనే మన పక్షాన నిలబడతాడు కనుక మన పోరాటాన్ని ఖచ్చితంగా ఆయన గెలిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అలాంటి కృప దేవుడు మరి ఉపవాస ప్రార్థనలో మనకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.